అందరికీ నమస్కారము. ప్రేమతో చేరావా మొదటి భాగము. అదొక పెద్ద బంగ్లా. సింహద్వారం లాంటి పెద్ద గేటు. దానికి కాపలాగా సెక్యూరిటీ. లోపలికి వెళ్తే అంతా పచ్చదనం. మధ్యలో కృష్ణుడి బొమ్మ. చుట్టూ తామర పూలతో ఉన్న వాటర్ ఫౌంటైన్. చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నట్లుగా ఉంటుంది ఆ ప్లేస్. అప్పుడే స్టెప్స్ దిగుతూ కిందకు వచ్చాడు మహేంద్ర. సుమారు యాభై ఏళ్ల వయసులో కూడా చూపులతోనే శత్రువులకు దడ పుట్టించేలా ఉన్నాడు. ప్రత్యర్థులు పాలిట సింహస్వప్నం ఈ మహిబాయ్ అని పిలిచే మహేంద్ర. బిజినెస్ అయినా సెటిల్మెంట్లు అయినా ఒకసారి మహేంద్ర రంగంలోకి దిగాడు అంటే అందరూ గడగడలాడిపోతారు. ఎదురెళ్లే వాళ్ళు ఉండరు. మహేంద్ర కిందకి దిగటంతోనే అక్కడ అతని కోసం వెయిట్ చేస్తూ ఉన్న వ్యక్తి లేచి నిల్చున్నాడు. నమస్తే బాయ్, ఎలా ఉన్నారు? అడిగాడు ఆ వ్యక్తి. బాగున్నాను నారాయణ, మీరెలా ఉన్నారు? అంతా కులాసయేనా? కూర్చోండి అని చైర్ చూపించి తను కూడా కూర్చున్నాడు. కొంచెం తటపటాయిస్తూనే కూర్చున్నాడు నారాయణ. చెప్పండి నారాయణ, ఎందుకు ఇంత అర్జెంటుగా కలవాలి అన్నారు? బిజినెస్లో ఏమైనా ప్రాబ్లమా? లేదు బాయ్, ఒక పర్సనల్ ప్రాబ్లం, మీ సాయం కోరి వచ్చాను. పర్సనల్ ప్రాబ్లమా? ఏంటిది? నా మేనల్లుడు విశాల్ మీకు తెలుసు కదా? ఆ తెలుసు. బట్టి మేనల్లుడేంటి, నీకు కాబోయే అల్లుడని కూడా చెప్పావు కదా చాలాసార్లు. ఆ అవును బాయ్, ఇప్పుడు ఆ ఆశల మీద నీళ్లు చల్లుతూ వాడి జీవితంలోకి ఒక అమ్మాయి వచ్చింది. ఏం మాయ చేసిందో ఏమో తెలీదు కానీ నా అల్లుడు దాని వెనుక తిరుగుతున్నాడు. దాన్నే పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. అదే జరిగితే నా కూతురు జీవితం అన్యాయం అయిపోతుంది బాయ్. అది నా అల్లుడి మీదే ఆశలు పెట్టుకొని చిన్నప్పటి నుంచి వాడే మొగుడు అనుకొని బ్రతుకుతోంది అంటూ బాధగా చెప్పాడు నారాయణ. ఇదంతా విన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన బాయ్ కొడుకు తేజన్. ఏంటి నారాయణ గారు, ఒక అమ్మాయి గురించి మీరు బాయ్కి కంప్లైంట్ చేయటానికి వచ్చారా అన్నాడు ఆశ్చర్యంగా. అది అలాంటిది ఇలాంటి అమ్మాయి కాదు బాబు. నా కూతురి జీవితాన్ని నాశనం చెయ్యొద్దు అని చాలాసార్లు బ్రతిమాలి బెదిరించి చూశాను, కానీ వినలేదు. నా అల్లుడు ఆస్తి మీద కన్నేసింది తేజబాబు. ఆ అమ్మాయి అందుకే వాడిని వదలట్లేదు. సరే నారాయణ, ఇప్పుడు నన్నేం చేయమంటావు అడిగాడు మహేంద్ర. బాయ్, మీరు కొంచెం అమ్మాయికి మీ స్టైల్లో వార్నింగ్ ఇస్తే మా దారికి అడ్డు తప్పుకుంటుంది ఏమో అని చిన్న ఆశతో మీ దగ్గరికి వచ్చాను.
ఆది, ఆది అని పిలిచాడు బాయ్. బాబా, ఆది లేడు కదా, పని మీద వేరే ఊరు వెళ్ళాడు కదా చెప్పాడు తేజ. ఓ అవును కదా, మరేం చేద్దాం ఇప్పుడు? సరే నారాయణ, ఆ అమ్మాయి డీటెయిల్స్ చెప్పు, నేను కలిసి మాట్లాడతాను. బాబా, ఇంత చిన్న పనికి మీరెందుకు, నేను చూసుకుంటాను అంటాడు తేజన్. తేజన్, ఇలాంటి సెటిల్మెంట్ వాటిల్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వటం నాకు ఇష్టం లేదు. నువ్వు బాయ్గా కాదు, బిజినెస్ మ్యాన్గా ఉండటం నాకు ఇష్టం. ఈ ఒక్కసారికి పర్వాలేదులే బాబా, ఒక అమ్మాయికి వార్నింగ్ ఇవ్వటానికి మహీబాయ్ వెళ్ళాడు అంటే వినటానికి నాకే బాలేదు. సరే నీ ఇష్టం, ఈ ఒక్కసారికే, అది కూడా అమ్మాయి, నువ్వు చదువుకున్న వాడివి కాబట్టి నచ్చ చెప్తావని ఒప్పుకుంటున్నా. సరే బాబా, నారాయణ గారు ఆ అమ్మాయి డీటెయిల్స్ నాకు పంపండి, నేను చూసుకుంటాను. నారాయణ సరే బాని ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్నీ తేజ ఫోన్కి పంపాడు. Thank you Mahibhai, thank you so much. ఆ అమ్మాయి మా దారి నుంచి తప్పుకుంటే మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. ఉంటాను బాయ్. ఉంటాను తేజబాబు అని చెప్పేసి వెళ్ళిపోయాడు నారాయణ. తేజ అమ్మాయి కదా, కొంచెం జాగ్రత్తగా డీల్ చేయి. సరే బాబా. తేజ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నిన్ను తేజ బాయ్ అని పిలవటం కంటే తేజ సార్ అని అందరూ పిలవటమే నాకిష్టం. ఇలాంటి సెటిల్మెంట్ దందాలు నువ్వు చేయకూడదు అనే నిన్ను చదివించాను, బిజినెస్ అప్పగించాను. తెలుసు బాబా, నేను ఈ దందాకి దూరంగానే ఉంటాను. సరే పద టిఫిన్ చేద్దాం అని ఇద్దరు వెళ్ళి టిఫిన్ చేశారు. అంత పెద్ద ఇంట్లో మహేంద్రకి తోడు తేజ, తేజకి తోడు మహేంద్ర, వాళ్ళిద్దరే ఉంటూ ఉంటారు. సెక్యూరిటీ పని వాళ్ళు మాత్రం ఇంటి నిండా ఉంటారు. టిఫిన్ చేసి మహేంద్ర తన వర్క్స్కి తేజ ఆఫీస్కి వెళ్ళి బయలుదేరారు. కారు పార్కింగ్లో కారు పార్క్ చేసి లోపలికి వెళ్ళాడు తేజ. ఆరడుగుల ఎత్తు, చిరుతలాంటి చూపు, లైట్ బెడ్తో మ్యాన్లీగా ఉండే తేజని చూస్తే స్టాఫ్ అందరికీ దడ. కానీ అమ్మాయిలు మాత్రం కళ్ళార్పకుండా చూస్తూ కళ్ళతోనే తినేస్తుంటారు. అందరూ లేచి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేశారు. గుడ్ మార్నింగ్ అని విష్ చేసి కళ్ళతోనే కూర్చోమన్నట్లు సైగ చేసి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు తేజ. తన వెనకే లోపలికి వచ్చాడు అతని P A Chari. Good morning Chari గారు, ఏంటి ఈరోజు పనులు? సార్ ఈరోజు క్లయింట్స్తో మీటింగ్ ఒకటి ఉంది సార్, బయట హోటల్లో. ఓకే, ఆ ఫైల్ ఇవ్వు చూస్తాను. చారి తెచ్చి ఇచ్చి వెళ్ళాడు. తేజ ఫైల్ చెక్ చేసి మిగతా వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఉన్నాడు. మీటింగ్కి హోటల్ వెళ్ళారు. క్లయింట్స్తో మీటింగ్ సక్సెస్ అయింది. పార్టీ చేసుకుందామని క్లయింట్స్ ఫోర్స్ చేయటంతో అక్కడే ఉండిపోయారు. కనులే కలిపే కథలే తెలిపే నాలోని భావాలే అలలై మెదిలే కలలే కదిపే వేవేల రాగాలే పలికే స్వరాలే ఎదకే వరాలై పదాలు పాడు వేళలో కలవరమాయే మదిలో అనే సాంగ్ వినిపిస్తూ ఉంటే ఆ ప్రయత్నంగా అటు వైపు కదిలాయి తేజ అడుగులు. హోటల్ లాబీలో ఒక అమ్మాయి మైక్ పట్టుకొని ఈ సాంగ్ పాడుతూ కనిపించింది. ఆ సాంగ్ పాడుతున్న అమ్మాయి ఉన్న సైడ్ వెళ్ళాడు తేజ. ఆ అమ్మాయి మీదే ఆగిపోయాయి తేజ కళ్ళు. గుండె వేగం పెరిగింది. చుట్టూ ఉన్న ప్రపంచం అంతా స్తంభించిపోయింది. ఆ అమ్మాయి తప్ప ఇంకేం కనిపించట్లేదు తేజ కళ్ళకి. నవ్వుతూ పాడుతున్న ఆమె పెదవులనే చూస్తూ ఉండిపోయాడు. పాట పాడుతూ ప్రతిదానికి సరిపోయే ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ పాడుతూ ఉంది ఆ అమ్మాయి. సార్ ఇక్కడ ఉన్నారేంటి? క్లయింట్స్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అని చారి పిలవటంతో ఈ లోకంలోకి వచ్చాడు. గుండెల మీద చేయి వేసుకొని తట్టుకొని నవ్వుకున్నాడు. My lovely angel, I love you అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తేజ ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాక చారి తలగోక్కుంటూ వెనకే వెళ్ళాడు. తర్వాత క్లయింట్స్తో పార్టీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఆ పాట పాడే అమ్మాయి కోసం లాబీలోకి వచ్చాడు. కానీ తను కనిపించలేదు. అక్కడున్న వాళ్ళని అడుగుదామనుకున్నాడు. కానీ పక్కనే చారి క్లయింట్స్ ఉండటంతో బాగోదనుకొని సైలెంట్గా ఉండిపోయాడు. ఇంతలోనే తన ఫోన్ రింగ్ అయింది. ఎవరా అని చూస్తే నారాయణ. షిట్, ఈ నారాయణ పంపించిన అమ్మాయి గురించి చూడటమే మర్చిపోయాను అనుకొని నారాయణ ఫోన్ లిఫ్ట్ చేసి రేపు మార్నింగ్ లోపు నీ పని అయిపోతుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు.
మార్నింగ్ నారాయణ పంపిన మెసేజ్ ఓపెన్ చేసి చూశాడు. కోపంతో తేజ కళ్ళు ఎర్రబడ్డాయి. తేజస్ ఒక అమ్మాయి పాట పాడుతూ ఉంటే తనని చూసి ప్రేమలో పడతాడు. నారాయణ పంపిన డీటెయిల్స్ చూసిన తేజ కళ్ళు కోపంతో ఎర్రబడతాయి. ఆ డీటెయిల్స్లో ఉన్న ఫోటో ఇందాక తాను చూసిన తన లవ్లీ ఏంజెల్దే. ఏంజెల్ లాంటి రూపం, కోకిలలాంటి స్వరం ఉన్న తన మనసు ఇలాంటిదా అనుకుంటాడు. వెంటనే తన పేరు చూస్తాడు. సంధ్య. ఎంత చక్కని పేరు. వెలుగుని ఇచ్చే పేరుని పెట్టుకొని ఇంకో అమ్మాయి జీవితంలోకి చీకటి నింపాలని ఎలా చూస్తుంది? ఎందుకో నారాయణ చెప్పింది నమ్మాలి అనిపించలేదు.